ఒకసారి ఒక సైంటిస్ట్ ఏం చేశారంటే, చాలా జ్ఞానం కలిగిన చదువు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశారంటే, ఆ కాలంలో ఈ దేశం నుంచి పక్క దేశానికి వెళ్ళాలంటే అప్పుడు బస్సులు, ట్రైన్లు ఇవి ఉండేవి కాదు. అప్పుడు వెళ్ళాలి అంటే పడవతోనే వెళ్ళాలి. అలాగే రహదారులు ఉండేవి కాదు. సముద్ర మార్గాన్నే వారు ఎంచుకోవాలి. సముద్ర మార్గం పైన పడవలోనో ఓడలోనో వెళ్తూ ఉండాలి. అయితే నా ప్రియులారా, ఈ యొక్క జ్ఞానం కలిగిన ఈ సైంటిస్ట్, ఒక శాస్త్రవేత్త ఏం చేశారంటే, ఆ ప్రక్క దేశానికి వెళ్ళాలని చెప్పేసి ఇదిగో ఈ యొక్క సముద్రం దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పడవ నడిపే వ్యక్తి దగ్గరికి వచ్చి, రే బాబు, ఇదిగో నేను ఈ ప్రాంతం నుంచి పక్క ప్రాంతానికి వెళ్ళాలి, పక్క దేశానికి వెళ్ళాలి, కాబట్టి ఈ సముద్రం పైన నేను ప్రయాణం చేయాలి, నన్ను నువ్వు తీసుకెళ్తావా అని అంటే చక్కగా తీసుకెళ్తానయ్యా అని చెప్పేశాడు ఆ పడవ నడిపే వ్యక్తి. నా ప్రియులారా గమనించండి, పడవలో ఇరువురు మాత్రమే ఉన్నారు. ఒకరు పడవ నడిపే వ్యక్తి, ఇంకొకరు ఈ యొక్క శాస్త్రవేత్త, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. వీరిరువురు ప్రయాణం చేశారు. ప్రయాణం కొనసాగింది. వెంటనే నా ప్రియులారా గమనించండి, వీరికి ప్రయాణం కొనసాగించిన తర్వాత మార్గ మధ్యంలోనికి వెళ్ళిపోయారు. నడి సముద్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలా అలలు బీభత్సంగా వచ్చేస్తున్నాయి. అలలు చాలా ప్రమాదకరంగా వచ్చేస్తున్నాయి. అప్పుడు నా ప్రియులారా గమనించండి, వీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు ఈ యొక్క సైంటిస్ట్ అడిగాడంట ఆ పడవ నడిపే రే బాబు, నీకు గణిత శాస్త్రం తెలుసా అని అడిగాడంట. లేదయ్యా, గణిత శాస్త్రం నాకు తెలియదు అని అన్నాడు. వెంటనే ఈ యొక్క శాస్త్రవేత్త అన్నాడంట పడవ నడిపే వ్యక్తితో, ఒరే నీ బ్రతుకు సగం వేస్ట్ అని అన్నాడంట. నీ బ్రతుకు 50% వ్యర్థం ఈ గణిత శాస్త్రం తెలియకపోతే అని అన్నాడంట. నా ప్రియులారా, అలా వారు ప్రయాణం సాగింది. వెంటనే మరలా ఈ యొక్క శాస్త్రవేత్త ఆ పడవ నడిపే వ్యక్తితో చెప్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. ఇంకొక ప్రశ్న అడిగాడు, నీకు సాంఘిక శాస్త్రము తెలుసా అని అడిగాడంట. వెంటనే నాకు తెలియదయ్యా అన్నాడు. అరే వేస్ట్ రా నువ్వు, నీ బ్రతుకు 75% వేస్ట్, నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావు తెలియదు అని అన్నాడంట. మరలా వీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు. మరలా ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు, రే నీకు ఇదిగో ఈ తత్వశాస్త్రం తెలుసా అని అడిగాడంట. అది ఏంటో నాకు తెలియదయ్యా అని అన్నాడంట. నా ప్రియులారా గమనించండి, అప్పుడు వెంటనే ఈ శాస్త్రవేత్తనంట, రే నువ్వు బ్రతికేదే వేస్ట్ రా, గణిత శాస్త్రము తెలియలేదు, సాంఘిక శాస్త్రము తెలియలేదు, తత్వశాస్త్రము తెలియలేదు, ఏ శాస్త్రము నీకు తెలియలేదు, కాబట్టి నువ్వు బ్రతికేది 100% వేస్ట్, నువ్వు బ్రతికేది 100% వేస్ట్.
నీ బ్రతుకులో గణిత శాస్త్రం లేదు, సాంఘిక శాస్త్రం లేదు, తత్వశాస్త్రం లేదు, ఏ శాస్త్రం నువ్వు చదవలేదు, కాబట్టి నీ బ్రతుకు వేస్ట్ అని చెప్పేశాడు. ప్రియులారా గమనించండి, ఈ సముద్రంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అలలు వస్తున్నాయని చెప్పాను కదా. అలలు వస్తున్నాయి, అలలు వస్తున్నాయి. ఈ అలలు కాస్త ఇంకొంచెం పెద్దగా అయిపోయాయి. ఈ అలలు కాస్త ఇంకా ప్రమాదకరంగా మారిపోతూ ఉన్నాయి. అప్పుడు ఆ ఒక్క పడవ నడిపే ఆ పడవ అధికారి, ఆ డ్రైవర్ ఎన్నాడంట, అయ్యగారు, అయ్యగారు, మీకు గణిత శాస్త్రము తెలుసు, సాంఘిక శాస్త్రం తెలుసు, తత్వశాస్త్రం తెలుసు, మరి మీకు ఈత శాస్త్రం తెలుసా అయ్యగారు అని అన్నాడంట. వెంటనే ఈ యొక్క సైంటిస్ట్ అన్నాడంట, ఈ శాస్త్రవేత్త, అదేంట్రా అది ఈత శాస్త్రం అంటే ఏంటి, ఈత శాస్త్రం అంటే ఏంటి, ఇది నేను చదువుకున్న నా ఒక చదువులో ఎక్కడ తగలలేదే, నేను వచ్చిన ఈ యొక్క కాలక్రమంలో ఏ సబ్జెక్టులో లేదే ఇది, నేను ఈ యొక్క ఈత శాస్త్రాన్ని ఎక్కడ నేను టచ్ చేయలేదే, ఏ బుక్ లో రాయలేదే, నేను ఎక్కడ చదవలేదే, ఏ ఒక్క ప్రొఫెసర్ కానీ ఏ లెక్చరర్ కానీ నాకు చెప్పలేదే, ఇదేంటిది ఈత శాస్త్రం అని అన్నాడంట. అంటే అప్పుడు, అయ్యా మీకు గణిత శాస్త్రం తెలుసు, సాంఘిక శాస్త్రం తెలుసు, తత్వశాస్త్రం తెలుసు, శాస్త్రాలన్నీ చదివారు, కానీ ఇదిగో ఈ సముద్రం పైన ప్రయాణం చేయాలంటే ఈత శాస్త్రం తెలియాలయ్యా. ఇదిగో అలలు ముంచేస్తున్నాయి, కాబట్టి ఈత వచ్చిన వాడే ఇక్కడి నుంచి ఈదుకొని పోగలడు, కాబట్టి నీకు ఈత వచ్చా అని అన్నాడంట. ఒరే బాబు, నాకు ఈత రాదురా నాయనా అని అన్నాడంట. మరి ఇన్ని శాస్త్రాలు కలిగి ఉన్నావే, అట్లీస్ట్ చిన్న శాస్త్రం ఈత శాస్త్రం కలిగి ఉంటే నీ ప్రాణాలు నువ్వు కాపాడుకోవచ్చు కదయ్యా, నీ బ్రతుకు వేస్ట్, ఇప్పుడు ఇన్ని శాస్త్రాలు కలిగి ఉన్నావు, సముద్రంలో చనిపోబోతున్నావు అని చెప్పేసి ఈ పడవ నడిపే అధికారి ఏం చేశాడంటే వెంటనే ఆ సముద్రంలో దుమికేసి పక్కకు వెళ్ళిపోయాడంట. పక్క నది పక్కకి ఒడ్డునకు చేరిపోయాడు. ఈ పడవలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తి అనుకుంటున్నాడంట, నాకు గణిత శాస్త్రం తెలుసు, సాంఘిక శాస్త్రం తెలుసు, తత్వశాస్త్రము తెలుసు, కానీ ఇన్ని శాస్త్రాలు తెలిసిన ఒక్క ఈత శాస్త్రం తెలియకపోవడం వల్ల నా ప్రాణాలు కోల్పోతున్నానే. ఇన్ని శాస్త్రాలు తెలిసి నా ప్రాణాలు ఏ శాస్త్రం నన్ను కాపాడలేదే అని చెప్పి నా జ్ఞానము వ్యర్థము, నేను కలిగి ఉన్నటువంటి ఈ సైంటిఫిక్ జ్ఞానము వ్యర్థము. ఇదిగో వాడికి ఏమీ తెలియదు, కానీ ప్రాణాలు కాపాడుకోవడానికి ఈత శాస్త్రం నేర్చుకున్నాడు, వాడు కలిగి ఉన్నదే గ్రేట్ అని చెప్పి నా ప్రియులరా ఆ ఒక్క సముద్రంలోనే మునిగి చచ్చాడంట.